దీంట్లో కాంబినేషన్ కనుక చూసుకున్నట్లయితే మొదటి స్ప్రేయింగ్ లో విశ్వా త్రీ జీ మొదటి స్ప్రేయింగ్ లో మీరు చేసేటువంటిది విశ్వా త్రీ జీ ప్లస్ ఎక్స్పర్ట్. అదే విధంగా దీనికి కాంబినేషన్ గా పదమూడు సున్నా నలభై ఐదు కానీ మూడు పంతొమ్మిది కానీ thirteen zero forty five or లేకపోతే మనకు త్రిబుల్ నైన్టీన్, ఈ మూడింటి కాంబినేషన్ లో మీరు ఖచ్చితంగా కొట్టుకోండి. So Vishwa three G, thirteen zero forty five, expert ఈ మూడింటి కాంబి ఎక్స్పర్ట్ అనేది నైట్రోబెంజిన్ అండి. ఇది వచ్చేసి పూత శాతాన్ని బాగా పెంచడానికి, పూత రాలిపోకుండా దృఢంగా ఉండడానికి చాలా అద్భుతంగా పనిచేసేది. ఇది మనకు నైట్రోబెంజిన్ ఫార్టీ పర్సెంట్ రూపంలో ఉంటుంది ఎక్స్పర్ట్ అనేటువంటి మందు. సో ఫ్లవరింగ్ ఆపడంలో ఒక అద్భుతమైనటువంటి మందు ఇది. అండ్ ఫ్లవరింగ్ బాగా తేవడానికి కూడా చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. పురుగు, దోమ, ముడత, నల్లికి ఇది పనిచేసి అండ్ పూతకు ఫ్లవరింగ్ కి అంటే ఫ్లవరింగ్ కి మనకు చెట్టుకు మధ్య ఉన్న కాంటాక్ట్నెస్ ని విశ్వ త్రీజీ అనేది అద్భుతంగా పెంచడం జరుగుతుంది. ఆ దృఢత్వాన్ని ఈ యొక్క ఎక్స్పర్ట్ అనేది నిలబెట్టడం అనేది జరుగుతుందండి. ఈ మూడింటి కాంబినేషన్ లో కొట్టడం వల్ల మీకు అద్భుతమైనటువంటి flowering and growth and greenness అనేది రావడం జరుగుతుంది. మీకు వైరస్ లాంటి వాటి కూడా దగ్గర రాకుండా చేస్తుందండి. సో ఇక్కడ మనము ఎనిమిదవ స్ప్రేయింగ్ అనేది కంప్లీట్ చేసుకోవడం జరిగింది. సో ఏడవ స్ప్రేయింగ్ లో మనము షెఫినా ప్లస్ ఇసాబియాన్ వేసుకున్నాము. ఎనిమిదవ స్ప్రేయింగ్ కనుక చూసుకున్నట్లయితే మనము Vishwa three G, expert and thirteen zero forty five అనేది చేసుకుంటాం. ఇక్కడికి మీకు తోట అనేది అద్భుతంగా క్లీన్ అప్ సెట్ మీద మంచి ఫ్లవరింగ్ మీద బ్రహ్మాండంగా కనబడుతుంది.